కాళేశ్వరం కమిషన్ నివేదిక మరో రెండు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి అందనుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి ఏడాది కాలంగా విచారణ చేస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను సిద్ధం చేసి ప్రస్తుతం తుది మెరుగులు దిద్దుతున్నారు. మొత్తం నూట పదిహేను మందిని విచారణ చేసిన కమిషన్ అన్ని కోణాల్లో వివిధ మార్గాల్లో సమాచారాన్ని సేకరించింది. సీల్డ్ కవర్లో ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తారని తెలుస్తోంది.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ నివేదిక తుది మెరుగులు దిద్దుకుంటోంది. ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగవ తేదీన జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ను ఏర్పాటు చేసింది. అప్పట్నుంచి కమిషన్ విచారణ ప్రక్రియ కొనసాగిస్తోంది. ప్రాజెక్టు రీడిజైన్తో పాటు ఆనకట్టల డిజైన్లు, నిర్మాణం, నిర్వహణ ఇలా వివిధ బాధ్యతల్లో నిమగ్నమైన వారిని కమిషన్ విచారించింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ను కూడా విచారణ చేసింది. మొత్తంగా నూట పదిహేను మందిని విచారణ చేసిన కమిషన్ ఇతర మార్గాల ద్వారా కూడా అవసరమైన సమాచారాన్ని సేకరించింది. విచారణ ప్రక్రియను పూర్తి చేసిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను సిద్ధం చేసింది. ప్రస్తుతం నివేదిక తుది పరిశీలన కొనసాగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున మొదట వంద రోజుల గడువుతో కమిషన్ను ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత క్రమంగా పొడిగిస్తూ వచ్చింది. ప్రస్తుత గడువు ఈ నెలాఖరుతో ముగియనుంది. ముప్పై ఒకటవ తేదీ వరకు జస్టిస్ పీసీ ఘోష్ తన నివేదికను పూర్తి స్థాయిలో సిద్ధం చేయనున్నారు. ఆ వెంటనే కమిషన్ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనుంది. నివేదికను సీల్డ్ కవర్లో కమిషన్ నీటిపారుదల శాఖకు అందించనుంది. న్యాయపరమైన అన్ని అంశాలను కమిషన్ పరిగణలోకి తీసుకుంటోంది. ప్రజాప్రతినిధులకు సంబంధించిన సుప్రీంకోర్టు తీర్పు సంబంధిత అంశాలను పరిశీలిస్తోంది. అయితే కమిషన్ నివేదికకు ఆ తీర్పుతో ఎలాంటి ఇబ్బంది ఉండబోదని న్యాయ నిపుణులు అంటున్నారు.